ఈరోజు వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో హన్మకొండ జిల్లా కేంద్రంలో ఉన్న రీజనల్ పెన్షన్ ఆఫీస్లో అసిస్టెంట్ PF కమిషనర్ గారిని కలిసి ప్రైవేట్ పాఠశాలలు చేస్తున్న అక్రమాలపైన చర్యలు తీసుకోవాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు స్టాలిన్, పీడీఎస్యు జిల్లా కార్యదర్శి రంజిత్, ఏఐఎస్ఎఫ్ జిల్లా సహాయక కార్యదర్శి జ్యోతి, పీడీఎస్యు జిల్లా ఉపాధ్యక్షురాలు అనుష మాట్లాడుతూ, ఈరోజు జిల్లా కేంద్రంలో ఉన్న అనేక ప్రైవేట్ పాఠశాలలు వారి దగ్గర పనిచేస్తున్న ఉద్యోగులకు PF, ESI సౌకర్యాలు కల్పించడం లేదని, పది పదిహేను సంవత్సరాల నుండి పనిచేస్తున్న ఉద్యోగులకు కూడా PF, ESI సౌకర్యాలు కల్పించకుండా ఉద్యోగులను మోసం చేస్తున్నారని, చాలా పాఠశాలలు తమ వద్ద ఉద్యోగం చేస్తున్న ఉద్యోగులకు PF, ESI ఎన్రోల్మెంట్ నిర్వహించకుండా వారి యొక్క జీవిత భద్రతని గాలికి వదిలేస్తున్నారని వారు తెలిపారు. అలాంటి పాఠశాలలపైన విచారణ చేపట్టి వారిపైన తక్షణమే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, వారిపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ నాయకులు వినయ్, లావణ్య, వంశీ, ఎస్ఎఫ్ఐ నాయకులు, పీడీఎస్సీ నాయకులు ముష్రఫ్, లోకేష్ తదితరులు పాల్గొన్నారు.